Hello hi viewers, welcome to our channel. ఈరోజు మన ఛానల్కి అతి తక్కువ ధరలో John Deere forty two H P tractor అమ్మకానికి అయితే వచ్చిందండి. ఇది ట్రాక్టరు మరియు కేజీ వీల్స్, జంబు అన్ని ఇంప్లిమెంట్స్ అయితే అమ్ముతున్నారు చాలా తక్కువ ధరలో. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఓకే అండి, బండి చూసుకుంటే John Deere five zero forty two D tractor అనేది ట్రాక్టర్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది. ఓనర్ గారు సింగిల్గా మెయింటైన్ చేయడం అయితే జరిగిందని చెప్పారు. అదేవిధంగా ఈ ట్రాక్టర్కి ఎలాంటి ఫైనాన్స్ అయితే లేదు, సింగిల్గా యూజ్ చేసుకోవడం జరిగిందన్నారు. అదేవిధంగా అంటే ఫైనాన్స్ లేకుండా అయితే సింగిల్ పేమెంట్లో తీసుకోవడం జరిగిందన్నారు. అదేవిధంగా దీనికి టైర్స్ చూసుకున్నట్లయితే టైర్లు కూడా sixty to seventy five percent అయితే టైర్లు ఉన్నాయండి. ఈ టైర్లతో పాటు కేజీ వీల్స్, అదేవిధంగా జంబు, కల్టివేటరు ఇవన్నీ కలిపి కూడా ఈ ట్రాక్టర్ తోటి అయితే అమ్ముతున్నారు. బండికి రీసెంట్గా ఆయిల్ చేంజ్లు కూడా చేంజ్ చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా క్లచ్ ప్లేట్ కూడా మారడం జరిగిందని ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఈ బండి యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను మోడల్ అండి. దీనికి రేట్ వచ్చేసి మూడు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కొనాలనుకుంటే నేను ఓనర్ గారి నంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఈ ఆ రేటు ఫ్లెక్సిబుల్ అని అయితే కాదండి, దానికి బార్గెనింగ్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఆ ఓనర్ గారి నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత వెహికల్ అయితే కొనండి. Thank you for watching P R trending vehicle.